ఏదైనా మాట అంటే ఓ విలువ ఉండాలి, మాటిస్తే తప్పడరబై అన్న నైపుణ్యం ఉండాలి ప్రజల్లో. విశ్వసనీయతకు మారుపేరుగా నిలబడితేనే రాజకీయ పార్టీకి మనుగడ ఉంటుంది. నేటి కాలంలో ఇప్పుడు మాటకు విలువ ఉందా? ఏదైనా నోరుంది కదా చెబుదామన్నట్టుగానే రాజకీయ నాయకులు మాట్లాడుతున్న తరుణంలో వైఎస్ jagan వీటికి భిన్నంగా రాజకీయాన్ని ముందుకు నడిపిస్తున్న వ్యక్తి అని చెప్పడంలో ఎలాంటి మొహమాటం అక్కర్లేదు. తాజాగా andhra pradesh సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న అసెంబ్లీ సాక్షిగా అనేక లెక్కలు బయటపెట్టారు. ప్రజలకు మభ్యపెట్టే రకం కాదని, ప్రజలను మోసం చేసే రకం కాదని, ఆ రాజకీయం కోసం ప్రజలను నీళ్ళల్లో ముంచేదానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉండను, ఉండలేను అని చెప్పిన ఏకైక వ్యక్తిగా jagan ఎప్పుడు చరిత్రలో ఉంటాడు. తాజాగా jagan చెప్పిన అనేక విషయాలు క్లియర్గా చూశాం. తాజాగా andhra pradesh సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన వివరాలు అన్నీ కూడా క్లియర్ కట్గా ప్రజాక్షేత్రంలోకి బయటికి వచ్చావే. అప్పులు, ఆస్తులు, అభివృద్ధి, బాధలు, కష్టాలు, రాష్ట్రం వచ్చాక జరిగిన పరిణామాలు అన్నిటినీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ కట్గా వివరించారు. ప్రత్యర్థుల పిచ్చి ఆరోపణలకు ఎక్కడికక్కడ చెక్ పెడుతూనే వాటికి తగ్గ పర్ఫెక్ట్ ఆధారాలను నిర్మోహమాటంగా చూపించారు. jagan వచ్చాడు ఏం చేశాడు, jagan వచ్చాడు ఏపీని శ్రీలంక చేశాడని ఒకడంటే అప్పుల కుప్పగా మారిందని ఇంకోడు దుష్ప్రచారం చేస్తాడు. ఇలాంటి మాటలను కూడా ఏ ఒక్క మాటను పెట్టకుండా jagan అన్నిటికీ సమాధానం అసెంబ్లీ సాక్షిగా చెప్పడమే ఇక్కడ శబాష్ అనిపించేలా ఉంది ఈ అసెంబ్లీ వీడియో అంతా కూడా. ఆర్థిక సంక్షోభం, కోవిడ్ లాంటి ధీటైన సమస్యను గట్టిగా ఎదుర్కొనడం, సవాళ్లు ఎన్ని అడ్డొచ్చినా ధైర్యంగా ముందుకు నిలబడి ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దుకుంటూ ప్రజాక్షేత్రంలో అద్భుత మార్కు కొట్టిన వ్యక్తే వైఎస్ jagan, అధికార ysrcpparty. andhra pradesh మాజీ ముఖ్యమంత్రి, 40 ఏళ్ల ఇండస్ట్రీ అయిన chandrababu నాయుడు మాదిరిగా నేను ఒక్క చిన్న అబద్ధం 2014 ఎన్నికల్లో చెప్పి ఉంటే అప్పుడే ముఖ్యమంత్రి అయ్యేవాడినని jagan ఈ సందర్భంగా చాలా కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అవును, 2014 ఎన్నికల్లో మనకు 45% ఓట్లు వస్తే మనకంటే దాదాపుగా 1% ఓట్లు అధికంగా పొంది తెలుగుదేశం పార్టీ అప్పుడు అధికారంలోకి వచ్చిన విషయాన్ని jagan ఈసారి అసెంబ్లీలో వివరించారు. మనకు chandrababu కు తేడా 1% ఓటు బ్యాంక్ మాత్రమే. నాడు మనం కూడా 87,000 కోట్లు రైతుల రుణాలను మాఫీ చేస్తామంటూ హామీ ఇద్దామని చాలామంది నాకు నా శ్రేయోభిలాషులు చెప్పారని, చెయ్యలేనిది చెప్పకూడదు, మాటిస్తే తప్పకూడదు అని ఆ రోజే నేను వాళ్ళందరికీ చెప్పాను అని కూడా jagan ఈ సందర్భంగా చెప్పారు. ఆ రోజు నేను అధర్మం చెయ్యని కారణంగా 1% ఓటు తేడాతో 5 ఏళ్లు ప్రతిపక్షంలో కూర్చున్నానని, ఒక్క అబద్ధం చెప్పి ఉంటే ఆ రోజే ముఖ్యమంత్రి స్థానంలో కూర్చునేవాడినని, కానీ ఈరోజు కూడా నా రిగ్రెట్ లేదు నాకు అని, వెనక్కి వెళ్ళి మళ్ళీ అబద్ధం చెప్పను.
నా నోట్లో నుంచి అబద్ధాలు రావు. నేను ఆ రోజు చేసిన పని వల్ల అధికారంలోకి రాకపోవచ్చేమో కానీ విశ్వసనీయత అన్న పదానికి అర్థం జగనే అని ప్రజలు నమ్మారు గర్వంగా అంటూ jagan ఈ సందర్భంగా చెబుతున్నాడు. వాస్తవానికి ఇది 1000% నిజమే. 2014లో పెద్దగా అధికారంలోకి వచ్చిన టిడిపి chandrababu భారీ ఎత్తున ఏం అధికారంలోకి రాలేదు. 1% ఆఫ్ ఓటుతోనే ఆ రోజు చేజక్కించుకొని అధికారంలో కూర్చున్నారు chandrababu. కానీ ఆయన చెప్పిన ఏ వాగ్దానాలు నెరవేర్చలేదు కదా, ప్రజలను కనీసం దేకలేదు, పట్టించుకోలేదు. అందుకు మూలంగానే 2019లో jagan కు అధికారం భారీగా రావడం, ఊహించని స్థాయిలో మెజారిటీ రావడం మనం చూసాం. విశ్వసనీయతకు మారుపేరుగా jagan ఉన్నానని తాను చెప్పడం నమ్మాలి, 100% అది ఆచరిస్తూ పోవాలి. తద్వారానే ప్రజానీకం అంతా కూడా ఈ క్రేజ్తోనే ఉంటారు అన్నది ఆ సత్యం. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడు కూడా ఒక మాట అంటే మాట మీద నిలబడే వ్యక్తులు కాదు. ఒక మాట అటు ఇటుగా మాట్లాడుతూ నెట్టేస్తుంటారు. కానీ jagan అలా కాడు అన్నది ప్రజలు అనుకుంటున్నారు. ఆయన నోటి నుంచి ఒక పదం వస్తే దానికి వాల్యూ, విలువ చాలా పెద్దగా ఉంటుంది బయట. దీన్ని బట్టి jagan ప్రతి అడుగులో నీట్గా నిబద్ధతతో ముందుకు వెళ్ళడమే పర్ఫెక్ట్గా కనబడుతున్న ఒక డిసిప్లిన్. ఈ డిసిప్లిన్ను మరింత ముందుకు తీసుకెళ్తూ వెళ్తేనే మరింత ఓటు బ్యాంకు పెరుగుతుంది, మరింత జనం మనసులో jagan ఎప్పటికీ నిలుస్తారు. సంక్షేమ పథకాలతో రాష్ట్రం శ్రీలంక అవుతుందన్న chandrababu ఇప్పుడు ఏ లంకనో చెప్పాల్సిందిగా jagan అన్నాడు. chandrababu హయాంలో అధికంగా అప్పులు చేశారు. jagan హయాంలో అప్పులు చాలా తక్కువ. FRBM లోబడే అప్పులు ఉన్నాయి అన్న సంగతి లెక్కలు వేసి మరీ jagan చూపించడం ఒక్కసారిగా ప్రతిపక్షాలకందరికీ మింగుడు పడని అంశమే. ఇంతమంది ఏకమవడం దేనికోసం అంటూ కూడా jagan ప్రశ్నించారు. నిజంగా ప్రజల్లో మాపై వ్యతిరేకతే ఉంటే ప్రతిపక్షాలన్నీ ఎందుకు ఏకమవుతున్నాయని jagan వేసిన ప్రశ్నకు నిజంగా శభాష్ అని చెప్పాలి. ఇక్కడ రెండు జాతీయ పార్టీలతో chandrababu కు అవగాహన ఎందుకు? నిజంగా మాపై ప్రజలు వ్యతిరేకత ఉంటే అప్పులపై ఎల్లో గ్యాంగ్ దుష్ప్రచారం ఎందుకు? నిజంగా మాపై ప్రజలు వ్యతిరేకత ఉంటే ఎందుకు? బాబు హయాంలోనే ఇంత దారుణాలుంటే chandrababu గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఇన్ని అరాచకాలు చేయగలుగుతున్నప్పుడు అధికారంలోకి వస్తే ఏ మాదిరిగా ఆయన ఇష్టాది రీతిగా ఎన్ని చేస్తాడో ఆలోచన చేయండి. ఇక మళ్ళీ ఆయన అధికారంలోకి వచ్చేది లేదని రాసి పెట్టుకోండి. మళ్ళీ మనం వితిన్ 2 months time of స్పాన్లో మళ్ళీ మనమే అధికారంలోకి రాబోతున్నామంటూ jagan అసెంబ్లీ సాక్షిగా అనేసరికి అసెంబ్లీ మొత్తం చప్పట్లతో దద్దరిల్లింది. ఏదేమైనా నమ్మాలి, నమ్మితే చేయాలి, చేయగలిగిందే చెప్పాలి, చెప్పింది చేసి నిరూపించి నిలబడాలి, అడగాలి, అడిగితే దానికి ఒక నీతి విలువ అనేది ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడే మనల్ని ఆ దేవుడు ఆశీర్వదిస్తాడు. మనం దొంగలమై, మనం లంగలమై, మనం చెప్పే నీతులకు ఎవరూ నమ్మాల్సిన అవసరం లేదు. ఆ దేవుడు కూడా అప్పుడు మనల్ని పక్కకు నెట్టేస్తాడు. ఏదైనా మనలో విశ్వసనీయత ఉంటేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం తప్ప లేదంటే పూర్తిగా దారి తప్పిపోతాము. chandrababu మాదిరిగా, పవన్ మాదిరిగా పక్కోళ్ళ కాళ్ళపై ఆధారపడి బతకాల్సిన పరిస్థితి ఉంటుంది. ఏదేమైనా చెప్పింది చేయగలుగుతా, చేసింది నిరూపిస్తా, ప్రజల వద్దకు వెళ్తా, ఇది జరిగిందని చెబుదా. నిజంగా నాకు చేయలేనిది ఏదైనా వస్తే వాళ్ళకే వివరించుకుంటా అని jagan చెప్పిన మాటలకు అసెంబ్లీయే కాదు ప్రజలు కూడా శభాష్ అంటున్నారు. ఇది అసలైన పాలన, ప్రజా పాలన కదా అంటున్నారు. ఇలాంటి పాలన, ఇలాంటి అసెంబ్లీలో ఇలాంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఇంత క్లియర్గా ఇన్ని లెక్కలు చెప్పారా? డబ్బులు ఒక 5 ఏళ్లలో ఎలా ఖర్చు పెట్టామనేది 2.5 లక్షల కోట్లకు లెక్కలున్నాయ్యా. ఇంకేం కావాలి చెప్పండి. ఏదేమైనా ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి. jagan వెంటే మేము అంటున్నాం, మరి మీరేమంటారో కామెంట్ చేయండి.